చుండ్రు, dandruff సమస్యతో బాధపడుతూ ఉన్నారా? కేవలం బిర్యానీ ఆకుతో ఈ dandruff ని తగ్గించుకోవచ్చు. అతి సులువు కూడా. ఈ బిర్యానీ ఆకుని తేజ్ పత్తి అంటారు. ఇందులో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగి ఉన్నాయి. ఒక పదే పది బిర్యానీ ఆకులను అంటే తేజ్ పత్తాన్ని తీసుకొని దాన్ని ముక్కలుగా చేసి యాభై మిల్లీ లీటర్ల బాగా వేడి నీటిలో ఈ ముక్కలు చేసినటువంటి తేజ్ పత్తిని అందులో వేయండి. వేసిన తర్వాత ఒక గంట నుంచి రెండు గంటల వరకు నాననివ్వండి. నానిన తర్వాత ఈ ఆకులో ఉన్న సారం అంతా కూడా ఈ నీటిలో దిగుతుంది. ఈ నీటిని వడకట్టేసుకొని మీరు రెగ్యులర్ గా ఏదైతే షాంపూతో స్నానం చేస్తూ ఉన్నారో ఆ షాంపూలో ఈ నీటిని కలపండి. కలిపి మీరు యథావిధిగా తలస్నానం చేసేటప్పుడు ఈ షాంపూతో చేయండి. ప్రకృతి సిద్ధమైనటువంటి షాంపూ అయితే మహా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ చిట్కాని ఎవరైతే చుండ్రుతో బాధపడుతున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. మీకు ఒకవేళ ప్రకృతి సిద్ధమైనటువంటి షాంపూ కావాలి అనుకుంటే కేవలం కుంకుడుకాయి, ఉసిరికాయి, షీకాయితో తయారు చేయబడిన షాంపూ కావాలి అనుకున్నా కూడా మేము అందించే ప్రయత్నం చేస్తాము. దానిని తయారు చేసుకునే పూర్తి విధానాన్ని కూడా Dr Pradeep Vanapalli పేజ్ లో కూడా పెట్టడం జరిగింది. దయచేసి కావాలి అనుకునేవారు ఈ వీడియోలో కూడా చూసుకోవచ్చు. ఇదే పేజ్ లో చాలా వీడియోలు దీనికి సంబంధించి ఉంటాయి. దయచేసి చుండ్రు సమస్యతో బాధపడే వారికి ఈ విషయాన్ని షేర్ చేయండి. ధన్యవాదాలు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు.